తిరిగి తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించుకున్నామన్న. 2022లో వచ్చిన నోటిఫికేషన్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క దాంట్లో అవకతవకలే అన్న. లాంగ్ జంప్లో అవకతవకలే, ప్రిలిమ్స్ అవకతవకలే, ఆఖరికి మెయిన్ ఎగ్జామ్లో 10 క్వశ్చన్లు రాంగ్ ఉన్నాయని చెప్పి బోర్డే చెప్పింది అన్న. 10 క్వశ్చన్లు రాంగ్ ఉన్నప్పుడు నువ్వు రిజల్ట్ ఎట్లా ఇస్తావు? రిజల్ట్ ఇవ్వద్దు. బోర్డు చెప్పింది రిజల్ట్, కోర్టు న్యాయస్థానం ఏమని చెప్పింది, రిజల్ట్ ఉన్న కోర్టులో కేసు ఉన్నప్పుడు రిజల్ట్ ఇవ్వనప్పుడు ఈ చైర్మన్ వివి శ్రీనివాస్ గారు కేసు రిజల్ట్ ఇచ్చేసిండు. ఇప్పుడు ప్రతి దాంట్లో నువ్వు ఒక దాంట్లో కేసు ఉన్నప్పుడు నువ్వు రిజల్ట్ ఎట్లా ఇస్తావు? ఇప్పుడు లిస్టు చేంజ్ చేస్తే కొన్ని వేల మంది చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ప్రతి దాంట్లో అవకతవకలే అన్న. ఫస్ట్ టీఎస్పీఎస్సీ కాదు ప్రక్షాళన చేయాల్సింది, టీఎస్పీఎల్ఆర్బీ అని వివి శ్రీనివాసరావుని సస్పెండ్ చేసి దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేయాలన్న. 14 నెలల నుంచి కొట్లాడుతున్నాం మేము. నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు.
30 మంది చనిపోయారు ఇప్పటికి
30 మంది చనిపోయారు. ప్రతి దాంట్లో అవకతవకలే. ఈవెంట్స్లో చనిపోయారు, రన్నింగ్ గుర్తు చనిపోయారు, ఎక్కలేని విధంగా ఎగ్జామ్ పెట్టేసారు, లాంగ్ జంప్ పెట్టేసారు, చనిపోయిన వాళ్ళ అన్ని ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర.
చనిపోయిన వాళ్ళు.
కానీ ఇంతవరకు మాకు రేవంత్ రెడ్డి సారు ఇంతవరకు అపాయింట్మెంట్ లేదు, మాకు న్యాయం చేయాలి సార్. ఎటుపోయి మాకు టీఎస్పీఎల్ఆర్బీ బోర్డుని సస్పెండ్ చేసి ఈ పోలీస్ ఎస్ఐపిసి ఆస్పిరెంట్కు 2022 ఆస్పిరెంట్కు న్యాయం చేయాలన్న మేము కోరుకునేది అది.
2 వారాల కిందట కొండ సురేఖ మేడంకి మేము లెటర్ ఇచ్చినాము. మేడం కూడా మాకు అందరు మేము 400 మంది వచ్చినాం. అప్పుడు అందరు ఎక్కడెక్కడికి మొత్తం 33 జిల్లాల నుంచి వచ్చారు. 2 వారాల కింద వచ్చి కొండ సురేఖ మేడం కలిసినాం. మేడం ఏమన్నది, ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామన్నది, ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తామన్నది. మేడం అందరం కూడా మాట ఇచ్చింది, వీడియో కూడా ఉన్నది, మాట ఇచ్చింది. రేవంత్ రెడ్డి సార్ కూడా మాకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా అని చెప్పింది. కానీ ఇంతవరకు స్పందన లేదు. మేము అప్పటికి మళ్ళీ మేడం 2 సార్లు కలిసినాం. తర్వాత ఇంటికి కూడా వెళ్ళి కలిసినాం, జూబ్లీ హిల్స్ మీ ఇంటికి వెళ్ళి కూడా కలిసినాం. అయినా కూడా మళ్ళీ స్పందిస్తలేరు.
దొంగ జీవోలు తీసుకొచ్చినా దొంగ 57, 58 జీవో అనేది పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళి తీసేయాల్సిన అవసరం ఏమొచ్చిందా నా చెప్పండి.
మరి ఇప్పుడు
మీరు దాచిపెట్టండి.
దాచిపెట్టిండు,
ఫస్ట్ 57, 58 తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళి తీసేసిండు. మేము దాన్ని దొరకబట్టి మేము చేసి న్యాయం చేయాలని కొట్లాడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టినా. మేము ఊరూరు తిరిగి 33 జిల్లాలు తిరిగినాం. బస్సు యాత్ర చూడండి అన్న, మేము తిరిగినాగో రేవంత్ రెడ్డి సార్తో దిగిన ఫొటోస్, మేము తిరిగిన ఫొటోస్, మా ఎస్ఐపిసి ఆస్పిరెంట్ ప్రతి ఒక్కటి బస్సు యాత్ర తిరిగినా మేము. మా బాధలు పట్టించుకోవట్లే ఎక్కడ. ఇప్పుడు 3 వారాల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక్క 10 నిమిషాలు అపాయింట్మెంట్ దొరకట్లే అన్న మాకు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు మేము రిజల్ట్ ఇచ్చిండు ఆయన, రిజల్ట్ రేపు ట్రైనింగ్ పంపిస్తా అంటే మేము ఏం కావాలి? మేము ఎస్ఐపిసి ఆస్పిరెంట్, మేము ఎంతో మూడేళ్ల నుంచి కష్టపడి కొట్టినాము. ప్రతి ఎగ్జామ్లో మేము అవకతవకలే అన్న, ప్రిలిమ్స్లో అవకతవకలే, ఈవెంట్స్లో అవకతవకలే, మెయిన్స్ ఎగ్జామ్లో అవకతవకలే, దొంగ జీవాలు తీసుకొచ్చిండు. అసలు ఫస్ట్ ప్రక్షాళన చేయాల్సింది టీఎస్పీఎస్సీ ఎంత ఉందో దానికి డబల్ టీఎస్ఎల్ పిఆర్బి ఉంది.
డబుల్ ఉంది.
టీఎస్ఎల్ పిఆర్బి బోర్డుని వివి శ్రీనివాస్ 30 మంది చనిపోయారు అన్న ఎగ్జామ్లో.
టీఎస్పీఎస్సీ వల్ల నష్టపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు తక్కువ, దీనివల్ల చనిపోయిన వాళ్ళు ఎక్కువ.
రన్నింగ్ కొడుతుంటే చనిపోయారు, అంత స్పాట్లో చచ్చిపోయారు తెలుసా. రన్నింగ్ కొడితే 600 తెచ్చిండు. గత పాయింట్లో 5 ఈవెంట్స్ ఉన్నాయన్న, 5 ఈవెంట్స్లో ఇప్పుడు మనము మన దాంట్లో 119 కాన్స్టిట్యున్సీ ఉన్నాయన్న. 119లో KCRకు 119 119 వచ్చినాయన్న. ఇప్పుడు మనం 100 పేపర్లకు ఎగ్జామ్ రాస్తాం, 100కు 100 వస్తాయా మనకు? 35 మార్కులు వచ్చినోడు ఉంటాడు, 70 మార్కులు వచ్చిన ఉంటాడు, 60 మార్కులు వచ్చినాడు. ఈసారి ఏమైంది తెలుసా, 5 ఈవెంట్స్లో 3 తీసుకొచ్చిన. ఆ మూడు ఈవెంట్స్లలో 1800 ఉంటే 1600 తీసేసిండు, డబల్ చేసేసిండు. 3.8 లాంగ్ జంప్ ఉంటే ఇండియన్ ఆర్మీలో కూడా లేదు లాంగ్ జంప్, ఇండియన్ ఆర్మీలో కూడా లేకుండా 4 మీటర్స్ చేసిండు.
మళ్ళా 5.8 షార్ట్ పుట్ ఉంటే 6 మీటర్ చేసిండు. ఎవరికైనా బెస్ట్ ఆఫ్ 3 ఉంటే లాస్ట్ టైం 5 ఈవెంట్స్లో ఏమైనా జస్ట్ 3 క్వాలిఫై అయితే మెయిన్ ఛాన్సెస్ ఉండే. ఈసారి ఏం చేసింది తెలుసా? జస్ట్ 3 పెట్టిండు. మూడింటికి 3 క్వాలిఫైగా నువ్వు దుంకు చచ్చిపో ఏమైనా చేసుకో, మాకు సంబంధం లేదు, మేము పెట్టిన రూల్స్ ఫాలో కావాలని చెప్పిండు. ఇప్పుడు 119 సీట్ల kcr 119 ఎందుకు గెలవలేదు? అది మాకు కావాలి ఆన్సర్. ఇప్పుడు 119లో 119 గెలుస్తామానా? ఎవరు గెలవరు. ఇప్పుడు 5 ఈవెంట్స్ పెట్టినప్పుడు మూడింటికి 3 పెట్టి అలా మూడే పెట్టిండు. మూడింట్లో 3 పెట్టి 3 క్వాలిఫై కాదు. నువ్వు దుంక దుంకు లేకుండా చచ్చిపో అంటే ఏమన్నట్టు అన్నది? మేము దుంకి చచ్చిపో 30 మంది చచ్చిపోయారన్న మా పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఏం కావాలి అసలు? ఎందుకు రేవంత్ రెడ్డి సార్ దీని మీద ఆలోచిస్తలేడు? అది కావాలి మాకు ఆన్సర్. 30 మంది అంత స్పాట్ చచ్చిపోయారు. ఇప్పుడు 100 పేపర్ రాస్తే 100 మార్కులు 100 మార్కులు వస్తాయా? రావు కదా. నువ్వు అలా చదివినోడు ఉంటాడు, దుంకినోడు ఉంటాడు, దుంకునోడు ఉంటాడు. ఇండియన్ ఆర్మీ వాళ్ళు లేని ఇక్కడ తెలంగాణలో ఏం వసతులు ఉన్నాయన్నా? స్పోర్ట్స్ పర్సన్కి ఏమి ఇచ్చారు రేవంత్ రెడ్డి సార్ చెప్పండి? kcr 10 ఏళ్ళు పరిపాలించి ఏం స్పోర్ట్స్ అకాడమీ ఏముంది, గ్రౌండ్లు ఏముంది? ఇప్పుడు బర్రెలు కాస్తున్నారు తెలుసా, బర్రెలు మేపుకుంటారు వాళ్ళు పెట్టిన గ్రౌండ్లలో. మాకేం స్పోర్ట్స్ లేని దాంట్లో మేము లాంగ్ జంప్లు ఎట్లా ఎంతమంది క్వాలిఫైర్ కాలేదు తెలుసా? 8 లక్షల మంది ఎగ్జామ్ రాస్తానా, 1,00,000 మంది పోయినారు మెయిన్స్ అంతే. 1,00,000 మంది అంటే 7 లక్షల మందిని దొక్కేసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వము, గత వివి శ్రీనివాసరావు. సో దీని మీద మాకు నిజ నిర్ధారణ కమిటీ చేసి ఇలా దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం తక్షణం ఉందన్న.
ఇప్పుడు కూడా కాంగ్రెస్ అంతే చేస్తుందంటారా?
కాంగ్రెస్ అంతే చేస్తే ఇప్పుడు మేము 2 వారాలైనా 3 వారాల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మేము ప్రతిరోజు ఇప్పటికీ ఒక 10 సార్లు రిప్రజెంట్ చేయొచ్చు. ప్రగతి భవన్కి వెళ్ళాము. ఇంత మాకు ఒక 10 నిమిషాలు టైం ఇచ్చి రేవంత్ రెడ్డి సారు 10 మా బాధ ఏందో అర్థం చేసుకుంటే మా బాధ చెప్పగలుగుతామన్నా. ఇప్పుడు నువ్వు పెట్టిందే 5 ఈవెంట్స్ అన్న, 5 ఇట్లల్లా 5 క్వాలిఫై అంటే ఎట్లా క్వాలిఫై అని చెప్పు. పోయినసారి 5 ఉంటే ఈసారి 3 చేసిండు.